ఎలా ఉన్నారు? బాగున్నారండి. చూడండి, నేను ఈరోజు అయితే తలకాయ కూర వండబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. తలకాయ ఎంత ఫ్రెష్గా ఉందో, పొటేలు తలకాయ అండి ఇది. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ప్లేట్లో ఉల్లిపాయలు, గరం మసాలా, గరం మసాలా పొడి, టమాటో, పచ్చిమిర్చి, జాజికాయ పొడి అండి. ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నేను ఎండు కొబ్బరి కాల్చుకుంటున్నానండి. ఇలాగా ఫ్రైలా చేసుకుంటున్నాను, కొంచెం బ్రౌన్ వచ్చే వరకు అది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాణీలో నూనె వేసి వేడి చేద్దామండి. దీంట్లో గరం మసాలా వేసానండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాను. కలుపుదామండి అంతా కలిసేటట్టు. ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లో జాజికాయ పొడి వేసుకున్నామండి. ఇప్పుడు టమాటో ముక్కలు వేసుకున్నామండి. అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నానండి కొంచెం. ఇప్పుడు దీంట్లో నేను తలకాయ మాంసం వేస్తున్నానండి. అంతా బాగా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనిద్దామండి, ఒక 15 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, మూత తీస్తాను కదా, చూడండి వాటర్లో అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు తగినంత పసుపు వేసుకున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు తగినంత కారం వేసుకున్నాను. తలకాయ కూరలోకి కారం వేసుకుంటేనే బాగుంటుందండి, స్పైసీగా. అంతా కలిసేటట్టు బాగా కలుపుకుందాం, కారం అంతా ముక్కకు పట్టేటట్టు. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. మగ్గిపోయిందండి. నేను ఇలా కుక్కర్లో వేసేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లోనే వాటర్ వేసుకున్నానండి, తగినంత వాటర్ వేసుకొని కుక్కరు విజిల్ పెట్టిద్దామండి. ఒక 8-9 విజిల్స్ వచ్చే వరకు. చూడండి, విజిల్ తీసాక ఇలాగా మూకుట్లో వేసేసుకున్నాను. దాంట్లోనే ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకొని బాగా కలుపుకుందామండి. అంతా కలిసేటట్టు ఇప్పుడు దీంట్లో మనం కొంచెం చింతపండు రసం యాడ్ చేద్దామండి. అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. వేడి వేడి తలకాయ కూర రెడీ ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Thank you, thank you so much friends.